అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. దైవనామస్మరణ లేకపోతే పూజ సమయంలో ఆవలింతలు, నిద్ర వస్తూ ఉన్నాయి. ఈ ఆవలింతలు నిద్ర రాకూడదు కదా, దోషాలు కదా, వాటికి పరిహారం ఏదైనా ఉందా అని అడుగుతున్నారు. అంటే మనం మొట్టమొదటిసారిగా పూజ ఎలా చేస్తాం? దీపారాధన చేస్తాం. దీపారాధన చేసే కదా మనం పూజ చేస్తాం. పూజ చేస్తున్నప్పుడు, స్తోత్రాలు చదువుతున్నప్పుడు, లలితా సహస్రమో, విష్ణు సహస్రమో, శివ సహస్రనామ స్తోత్రమో ఏది చదివినా మనం నోరు చదువుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, ఆవలింతలు వస్తూ ఉంటాయి. అది దోషమే. మరి అలాంటి స్థితి రాకూడదు, మనసు అక్కడ నిలవదు. అంటే ఇవన్నీ కూడా దుష్ట శక్తులట. ఆవలింతల రూపంలోనూ, నిద్రమత్తు రూపంలోనూ, మనల్ని మన మనసుకి అశాంతి రూపంలోనూ ఇవి మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. మహాభారతంలో భీష్మ పితామహులు వారు చెప్తారు, ఈ పూజా సమయంలో వచ్చే ఈ ఆవలింతలు, నిద్రమత్తు ఇవన్నీ కూడా దుష్ట శక్తులు, తుమ్ములు ఒకటి, ఇవన్నీ దుష్ట శక్తులు. ఆ దుష్ట శక్తులు ఈ దీపారాధన వల్లే పోతాయి. ఎప్పుడైతే మనం దీపారాధన చేశామో ఆ దీపారాధన చేస్తే ఆ చుట్టుపక్కల ఉండే దుష్ట శక్తులు సగం దూరం అయిపోతాయి. ఒకవేళ నిజంగా మనకు అక్కడ ఆవలింత కానీ, తుమ్ము కానీ, దగ్గు కానీ వచ్చినా ఆ దోషం మనకు అంటదు. ఇంకొక విషయం ఏంటంటే, ఆ దోషం అంటకుండా మనకి చూడండి, ఈ వేలు ఉంది కదా, మధ్య వేలు, ఈ మధ్య వేలుతోటి మనం అక్కడ మనకని పెట్టుకున్నటువంటి పంచపాత్రలో నీటిని తాకి మన కుడి చెవిని గనక తాకి జాహ్నవి అనుకుంటూ ఒక్కసారి మనం జాహ్నవీ దేవిని స్మరించుకుంటే, అంటే జహ్ను మహర్షి చెవిలోంచి వచ్చింది గంగ, అందుకని ఆవిడకి జాహ్నవి అని పేరు. ఎవరికైనా సరే దగ్గు, తుమ్ము, నిద్రతూలు, ఆవలింతలు ఇలాంటివి గనక పూజా సమయంలో, దైవనామస్మరణ సమయంలో, స్తోత్ర పఠన సమయంలో వస్తే ఆవిడ పేరు తెలుసుకుని ఒక్కసారి మన ఈ కుడి చెవిని ఇలా ముట్టుకుంటే చాలట, ఆ దోషం పోతుంది. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కూడా. ఒక్కొక్కసారి అపానవాయువు కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ప్రతిసారి వెళ్ళి స్నానం చేసి రాలేం కదా. అందుచేత అలాంటి సమయాలలో ఒక్కసారి మనం ఈ కుడి చేతి మధ్య వేలుతోటి నీటిని ముట్టుకుని మన కుడి చెవిని ముట్టుకుంటూ జాహ్నవి అని అనుకుంటే చాలు, అన్ని రకాల దోషాలు పోతాయి. కాబట్టి మనం దీపారాధన కొండెక్కకుండా మాత్రం చూసుకోవాలి. ఈ పూజ చేస్తున్నంతసేపు కూడా దీపారాధన కొండెక్కకుండా చూస్తే చాలు. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.